Hi viewers, ten to fifteen మినిట్స్లో ఎంతో రుచికరమైన బీరకాయ మెంతం కూర కుక్కర్లో ఈజీగా ఎలా వండుకోవాలో
ఈ వీడియోలో చేసి చూపించానండి.
స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో రెండు గంటల నూనె పోసుకోవాలండి.
నూనె కాస్త వేడయ్యాక దీంట్లో మనము రెండు పెద్ద సైజు ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకున్నవి దీంట్లో వేసేసుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ అయ్యే వరకు మనం వేపుకోవాలండి ఆయిల్లో. దీంట్లో ఇప్పుడు మనం పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ పసుపు పచ్చివాసన పోయే వరకు దీంట్లో కొంచెం వేపుకోవాలండి. కొంచెం మగ్గించుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పెద్ద పెద్ద మెంతం కూర కట్ట కట్ చేసుకొని కడిగి రెడీగా పెట్టుకున్నానండి. ఇది దీంట్లో వేసేసుకోవాలి. ఈ మెంతం కూర ఆయిల్లో మంచిగా మగ్గాలండి, లేకుంటే చేదు అయిపోతుంది కర్రీ మొత్తము. కాబట్టి మీడియం ఫ్లేమ్లో దీన్ని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇది మంచి స్మెల్ వచ్చేదాకా వేపుకోవాలండి. కొంచెం చేదు స్మెల్ లాగా వస్తుంది, మనకు తెలుస్తుంది. ఆ స్మెల్ పోయి కొంచెం మంచి స్మెల్ వస్తుంది, వేపుకోవాలి. ఇది వన్ కేజీ బీరకాయ అండి. పొట్టు తీసేసుకొని కడిగి మంచిగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ దీంట్లో ఇప్పుడు వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, కింద అడుగు నుంచి కలుపుకోండి. చూడండి, ఆయిల్లో మనము మగ్గించుకున్నప్పుడు ఎట్లా బీరకాయ తగ్గిపోతుందో. ఇప్పుడు ఈ బీరకాయ కూడా టూ మినిట్స్ మంచిగా మగ్గాలి ఆయిల్లో. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నూనెలో మగ్గించుకోవాలి. సింపుల్ అండి, కానీ చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ పచ్చిపులుసు చేసుకోవాలి. సూపర్ కాంబినేషను బీరకాయ మెంతం పచ్చిపులుసు. చూడండి, బీరకాయ నుంచి ఎలా నీళ్ళు ఊరుతుందో ఇప్పుడు మగ్గేటప్పుడు. ఈ టైంలో మనం కారం వేసేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెం కలుపుకొని చూసుకున్నాక నాకు తక్కువ అనిపిస్తుంది, సో నేను హాఫ్ టీ స్పూన్ ఇంకా వేస్తున్నాను. మీ రుచికి తగినట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు ఈ కారంలో కూడా ఈ బీరకాయ కొంతసేపు ఒక టూ మినిట్స్ మగ్గాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అసలు వాటర్ పోయొద్దండి, వాటర్ పోసుకోకుండా మనం పోసిన ఆయిల్ ఈ బీరకాయ నుంచి వచ్చే నీళ్ళతోటే ఉడికించుకోవాలి. ఇంకా కుక్కర్లో చేస్తాం కాబట్టి తొందరగా అయిపోతుంది, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా, చూడండి వాటర్ ఇట్లా బాగా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవడమే. ఒక్క విజిలే పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కానీ లేకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం.
చూడండి, ఒక విజిల్ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. హెయిర్ అంతా పోయింది కదా. ఇప్పుడు ఓపెన్ చేసుకొని అప్పుడు ఆన్ చేసుకొని ఆయిల్ మనం పోసుకున్న ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు బీరకాయ ఆల్రెడీ ఒక విజిల్ తోటి ఉడికిపోతుంది. ఇంకా మాకు కొంచెం కాసేపు మగ్గ పెడతాం కాబట్టి ఇంకా బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయ నుంచి వచ్చిన వాటర్ చూడండి ఎంత ఉందో, ఇదే సరిపోతుంది. ఇంకా మనం పైనుంచి వాటర్ పోసుకోని అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి అంతే. ఆయిల్ తేలే వరకు పెట్టుకోవాలి. ఆయిల్ తేలడం తేలడం స్టార్ట్ అయ్యింది. మధ్య మధ్యన కలుపుతూ ఉండండి కింద అడగంటకుండా. అండ్ ఉప్పు కారము సరిపోయిందో లేదో ఇప్పుడే ఈ టైంలో చెక్ చేసుకోండి. నాకు ఇప్పుడు కారం సరిపోయింది కానీ ఉప్పు తక్కువ అనిపిస్తుంది. ఫస్ట్ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పడుతుంది సాల్ట్. మనం వన్ కేజీ బీరకాయ వేసుకుంటే మొత్తం కుక్కర్ మొత్తం నిండిపోయినట్టుగా ఉండే. ఇప్పుడు ఉడికిన తర్వాత ఎంత తగ్గిపోయిందో చూడండి. పోసుకున్న ఆయిల్ ఎంత తేలుతుందో, ఎలా తేలుతుందో పైకి. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా ఆయిల్ తేలాలి, ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకా స్టవ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని ఇది చేసుకోవచ్చు. నేను రైస్ కోసం వండుకున్నాను. రైస్ కోసమైనా చపాతీ కోసమైనా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది.